హాయ్ అండి, welcome to SS consultancy. So ఈరోజు అయితే మనం ఒక ప్రాపర్టీ దగ్గర ఉన్నాము. ఇది వచ్చేసి మన పాల్వంచలో శివనగర్ ఏరియాలో అయితే ఉంటుందండి. ఇది మనకి కార్నర్ బిట్ అనమాట. హౌస్ 240 గజాల్లో అయితే 2 BHK అంటే స్పేసియస్గా కట్టి ఉందన్నమాట. సో ఈ హౌస్ వచ్చేసి మనకి ఓనర్ 75 ల్యాక్స్ చెప్తున్నారు. కూర్చుంటే మాట్లాడుకోవచ్చు అనమాట. సో హౌస్ అయితే లోపల చాలా స్పేసియస్ అయితే ఉంటుంది. మనకి కార్నర్ బిట్ వస్తుంది అనమాట ఈ విధంగా. ఎవరికైనా కావాలనుకుంటే మన SS కన్సల్టెన్సీ యూట్యూబ్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు రీజనబుల్ ప్రైజ్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు పక్కన వచ్చేసి మనకి పార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కార్ పార్కింగ్ లోపల ఈ విధంగా ఉంటుందన్నమాట. పైన ఫిల్లర్స్ కూడా వేసి పెట్టడం జరిగింది. సో స్పేసియస్గా అయితే ఈ హౌస్ ఉంటుందన్నమాట. సో మరింత ఇంపార్టెంట్ వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి మనకి దంపేట సెంటర్కి నియరెస్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ రోడ్డు మనకి వెళ్ళేది వచ్చేసి దంపేట రోడ్డు కలుస్తుంది. సో ఇంట్రెస్టెడ్స్ ఎవరైనా ఉన్నట్లయితే కాల్ చేయండి. మీకైతే ఒక మంచి ప్రైస్కి అయితే ఈ హౌస్ అయితే ఇప్పించడం జరుగుతుంది. Thank you అండి.